Welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine sixty episode part number two తెలుగులో తెలుసుకుందాము. అంతా పంతా ఇద్దరు పరిగెడుతూ కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకొని, మీకు తెలుసా సర్కార్, గ్రామంలోని ఆడవారంతా ఆ జిప్రీ వద్ద నైపుణ్యానికి సంబంధించిన శిక్షణ తీసుకొని వారు ఉపాధి పొందాలని అభిప్రాయపడుతున్నారు అనగా వెంటనే సర్కార్ హరి ఓం హరి ఓం అని అంటారు. ఇంతలో సంతాజీ, మీరు మమ్మల్ని ఆదేశించినట్టయితే ఆ నైపుణ్య శిక్షణ జరుగుతున్న సమయంలో మేము చెడగొట్టే ప్రయత్నం చేస్తాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మూర్ఖుడా, అవసరమే లేదు, మొట్టమొదటిసారి ఆ బైరాగి చేసే పనిని మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాము అనగా వెంటనే సంతాజీ, మీకు అనుకూలంగా ఎలా మారుతుంది అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, మూర్ఖుడా, మనం ఆలోచించి దాన్ని అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. గ్రామంలోని ఆడవారంతా ఇప్పుడు కూర్చొని ఆ నైపుణ్య శిక్షణ పొంది ఆ తర్వాత డబ్బులు సంపాదించడం కనుక మొదలు పెట్టారే అనుకో, దానివలన తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ప్రతి ఇంటిలోనూ. ఆ ఫకీరు తెలుసో తెలియకో ఇప్పుడు చేసిన పని మనకి ఖచ్చితంగా అనుకూలంగా మారి తీరుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ నేను స్వయం ఉపాధి పొందుతున్నాను, నేను బాగా సంపాదిస్తున్నానని గర్వంగా ఉంటుంది. దాని ద్వారా ఇంట్లోని పనులు ఎక్కడివక్కడ ఉండిపోతాయి, పిల్లల్ని పాఠశాలకు పంపించేవి, ఇలా ప్రతి ఒక్క పనిలోనూ భర్త సహకారాన్ని కోరుకుంటూ ఉంటుంది. దానివల్ల ప్రతి ఇంటిలోనూ అలజడులు అనేవి మొదలవుతాయి. అప్పుడు దాన్ని మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాము. ఖచ్చితంగా చేతుల్లోనికి మనకి అనుకూలంగా మారుతుంది ఈ యొక్క పరిస్థితి. చూస్తూ ఉండండి, హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు. కొంత సమయానికి సంతాపంతా ఇద్దరు సర్కార్, మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ముంబై నుంచి ఇక్కడికి పెద్ద అధికారి వస్తున్నారని సమాచారం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అతనికి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, ఖచ్చితంగా మనం అతనితో జాగ్రత్తగా వ్యవహరించి అతన్ని మన వైపు మలుచుకునే ప్రయత్నం చేశాము అంటే ఖచ్చితంగా మనం విజయం అందుకోవడం అనేది తథ్యం. కాబట్టి మీరు అతను షిరిడీలోకి ఏ సమయంలో వచ్చినప్పటికీ మీరు మాత్రం జాగ్రత్తగా అతన్ని అనుసరిస్తూ నాకు తెలియపరిచే ప్రయత్నం చేయండి. నేను కూడా ఎటువంటి పనులు పెట్టుకోకుండా వీలైనంత వరకు అతని రాక కోసమే ఎదురు చూస్తూ ఉంటాననుకోండి అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో సాయి అలా నడుచుకొని వెళ్ళడం కనిపిస్తుంది. ఇంతలో కులకర్ణి సర్కార్, హే బైరాగి అని అలా నవ్వుతూ ఉంటాడు. ఇంతలో సింతపంతా ఇద్దరు పెద్దగా నవ్వగా వెంటనే కులకర్ణి సర్కార్, బైరాగి, నేను విన్నాను నీవు గ్రామంలోని ఆడవారందరినీ ఒక చోట చేర్చి వాళ్ళ అందరినీ నైపుణ్య శిక్షణ నేర్చుకోమని చెప్పావంట ఆ జిప్రీ వద్ద. ఆ జిప్రీకి అసలు అంత నైపుణ్యం ఉందా? ఆమె అసలు ఎంతమందికి ఉపయోగపడే ఉపయోగకరమైన శిక్షణని ఇవ్వగలుగుతుందా? తద్వారా వాళ్ళు ఏదో వ్యాపారాలు చేసి ఉద్ధరిస్తారన్నట్టుగా చెప్తున్నావంట నీవు చెప్పినవన్నీ కొనసాగుతాయని అభిప్రాయపడుతున్నావా? ఎంతో కాలం ఉండదు, చూస్తూ ఉండు. కేవలం ఇది అపోహ మాత్రమే అవుతుంది. హరి ఓం అనగా వెంటనే సాయి, చూడండి సర్కార్జీ, మనం ప్రయత్నం చేయడం మాత్రమే, ఆ ప్రయత్నానికి తగ ఫలితం అనేది మనం చేసిన కష్టానుసారమే వస్తుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటే దీన్ని బట్టి నీవు చెప్తున్నది ఏమిటి? ఎలాగో వారు ఈ యొక్క ప్రయత్నాన్ని సరిగా సద్వినియోగపరచుకోలేకపోతారనే, లేదంటే దీన్ని సద్వినియోగపరుచుకొని జాగ్రత్తగా ఎదుగుతారనే? ఒకటి గుర్తుపెట్టుకో, ఇక్కడ గ్రామంలోని ఆడవారికి మగవారికి రెండు రకాలుగా పనులనేవి విభజించడం జరిగింది. ఆడవారు కేవలం ఇంట్లోని పనులు మాత్రమే చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఇల్లు సురక్షితంగా ఉండగలుగుతుంది. మగవారు బయట పనులు మిగతా పనులన్నింటినీ జాగ్రత్తగా చేసినప్పుడు మాత్రమే అప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు. ఆడవారి పని మగవారు, మగవారి పని ఆడవారు, ఇలా ఎవరి పనులు వాళ్ళు పంచుకుంటూ చేసుకుంటూ పోయారే అనుకో, ఉన్నది లేనిది అంటూ చాలా విభేదాలు వచ్చి పడతాయి. ఖచ్చితంగా నీవు ఇప్పుడు ఏదైతే చెప్పావో దానివలన ఇబ్బంది వచ్చి తీరుతుంది, చూస్తూ ఉండు. ఆడవారు అసలు మన సమాజంలో బయటికి వెళ్ళడం అనేది అసంభవం. వారు కేవలం ఇంటి వద్ద పనులు, అలాగే పిల్లలు పెద్దవల పనులు మాత్రమే చూసుకోవాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి, చూడండి సర్కార్జీ, మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. కేవలం ఆడవారిని మనం ఇంటికి అంకితం చేయడం కూడా అంత సరియైనది కాదు. వారిలో ఉన్న ఏదైతే నైపుణ్యం ఉంటుందో దాన్ని ప్రోత్సహించినట్టయితే వారు కూడా ఎదుగుదలకి ఒక రకంగా ఉన్నతమైన స్థానానికి చేరుతారనేది నా అభిప్రాయం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తూ ఉండు, నీవు ఏదైతే చేస్తున్నావో అది ఎలాగో పూర్తి అవ్వదు. నీవు చేస్తున్న ఈ ప్రయత్నానికి అడ్డుపుల్ల అనేది వచ్చి పడుతుంది. దాని ద్వారా ఖచ్చితంగా ఇబ్బందులు రావడం తథ్యం అనగా ఇంతలో సాయి, చూడండి సర్కార్జీ, నేను చెప్పాను కదా, మీ సంతాపంతా ఏదైతే ఆ మనుషుల్ని మాట్లాడడానికి వెళ్ళి ఈ సంభాషణ విని మీ చెవున పడివేశారో ఆ సంభాషణ ద్వారానే మీకు ఈ విషయాలన్నీ తెలిసి వచ్చాయి. ఇక్కడ కూలి వాళ్ళని వెతికే పనిలో కూడా మీరు ఒకటి చూశారు, నైపుణ్యం ఉన్నవారినే ప్రాధాన్యం ఇచ్చి మీ యొక్క పంట పొలాల్లో పనిచేయడానికి ఆహ్వానించారు. అదేవిధంగా ఆడవారిలో ఉండే నైపుణ్యాన్ని కూడా మనం గుర్తించి వాళ్ళని ప్రోత్సహించే ప్రయత్నం చేసినట్టయితే వారు కూడా వారి యొక్క సామర్థ్యాన్ని అలాగే వారి యొక్క పనితనాన్ని ప్రూవ్ చేసుకోగలుగుతారు. దాని ద్వారా వారు కూడా డబ్బు సంపాదిస్తారు. ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి మేలు జరుగు తీరుతుంది. భగవంతుడు సహకరించినప్పుడు ఏదైనా తథ్యమే అని అంటారు. ఇంతలో ఈ మాటలు విన్న సంతాజీ, చూడు, నీవు అనుకుంటున్నట్టుగా ఇక్కడ జరుగుతాయి అని అభిప్రాయపడుతున్నావు, కానీ అది ఎంతో కాలం పట్టదు, చూస్తూ ఉండు అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడ మాట్లాడుతున్న సమయంలో అందరూ మాటలు విని ప్రజలు కూడా వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్ సంతాపంతా ఇద్దరిని చంపదెబ్బలు కొట్టి, నేను మిమ్మల్ని కూలి వాళ్ళని మాట్లాడమని పంపించాను అంటే దాని అర్థం మీరు వెళ్ళి సర్కార్ గారికి కూలి పని వాళ్ళు కావాలి అని చెప్పి అందరికి కనిపించేలాగా ఈ పనులు చెయ్యాలా? గోప్యంగా ఎటువంటి పని సక్రమంగా చేసి చావలేరా అని కోప్పడగా వెంటనే వాళ్ళు క్షమించండి సర్కార్ అని అంటారు. చుప్ మూర్ఖులారా, ఒక్క పనన్న సవ్యంగా చేసి చచ్చింది లేదు, ఎప్పుడు ఏదో ఒకటి తీసుకువచ్చి నెత్తిన పెడుతూ ఉంటారు అని వారిని కొట్టి తిడుతూ ఉంటారు. మరోవైపు జిప్రి, సాయి చాలా పెద్ద బాధ్యతని నాకు అప్పగించారనిపిస్తుంది బాయిజా అక్క, నేను దీన్ని జాగ్రత్తగా నిర్వహించగలుగుతానో లేదో అని నాకు చాలా ఆందోళనగా ఉంది అనగా వెంటనే బాయిజా అమ్మ, నీవేమీ కంగారు పడవలసిన అవసరం లేదు, నీలో నైపుణ్యం అనేది ఉంది, దాన్ని నలుగురికి పంచే ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా అందరూ విజయం పొందగలుగుతారు. అందుకే సాయి చెప్పారు కదా, నీవు అధైర్యపడకుండా నీకు వచ్చిన దాన్ని నైపుణ్యాన్ని నలుగురితో పంచే ప్రయత్నం చెయ్యి అని అంటారు. ఇంతలో రిహానా, నీవు కంగారు పడవలసిన అవసరం లేదు, నీకు వచ్చిన దాన్ని ఇతరులకి తెలియపరుస్తూ ఉండు, ఇతరులకు వచ్చింది ఇంకొకరికి తెలియపరిచే ప్రయత్నం చేస్తారు. నేను ఇక్కడ అందరికీ దుప్పట్లు నేయడం నేర్పిస్తాను, తద్వారా ఒకరికి ఉపయోగపడినట్టే అవుతుంది. ఇక నీవైతే పిడకలు తయారు చేయడము, అలాగే నీవు నా దగ్గర నేర్చుకున్న దుప్పట్ల తయారీని చూపించు అని అంటారు. ఇంతలో పార్వతీ గారిని, చూడండి, మీరు ఖండోబా ఆలయంలో స్వామివారికి నైవేద్యం సమర్పించేటప్పుడు విస్తరాకులని చాలా కొత్తగా తయారు చేస్తూ ఉంటారు కదా, ఆ యొక్క పనిని కూడా నలుగురికి నేర్పించే ప్రయత్నం చేశారు అంటే దాని ద్వారా గిన్నెలు అలాగే ఇతర ఇతర వస్తువులని తయారు చేయడం అందరికీ వస్తుంది. అలాగే మన అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క నైపుణ్యాన్ని అందరం పంచుకునే ప్రయత్నం చేద్దాము. వ్యాపారాలు కూడా ఇతరితరగా నాలుగైదు పెట్టుకున్నట్టయితే మన అందరికీ లాభాలనేవి వచ్చి తీరుతాయి అనగా వెంటనే జిప్రి హా అలాగే అని అంటుంది. అలా చంప నిజానికి బుట్టల అల్లిక కూడా చాలా బాగా చేస్తుంది జిప్రి. జిప్రి, నీవు ఆ యొక్క పని కూడా అందరికీ నేర్పించే ప్రయత్నం చేయాలి అని మాట్లాడుతూ ఉండగా వెంటనే అక్కడికి కొంతమంది నడుచుకుని రావడం కనిపిస్తుంది. ఇంతలో చంప, జిప్రి దాదాపు అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు, మన అందరం ఎవరెవరు ఏం నేర్పించాలి అనేది ముందుగానే అందరికీ తెలియపరిచే ప్రయత్నం చేద్దాము. తద్వారా వాళ్ళకి ఏ యొక్క శిక్షణ మీద వారికి ఎక్కువ మక్కువ ఉందో తెలుస్తుంది. దానివలన వాళ్ళ అందరూ నాలుగురు ఐదుగురు విభజించుకున్నట్టయితే మనకి పని అనేది సులభంగా అవుతుంది అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, నేను ఇప్పుడే వస్తాను, ఇంకా రంభ బయటికి రాలేదు కాబట్టి ఆమెను పిలుచుకొని వస్తాను, ఆమె కూడా అన్నీ నేర్చుకోవాలి కదా అని అలా పిలవడానికి వెళ్తుంది. అదే సమయానికి తాత్యా, రంభ నీవు ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి, నీవు వచ్చిన తర్వాత పని చేసుకోవచ్చు, మొదట వెళ్ళి నీవు కూడా శిక్షణ పొందు అనగా వెంటనే ఆమె, నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళినట్టయితే ఎక్కడ పనులు అక్కడే మిగిలిపోతాయి, భోజన ఏర్పాట్లు సగంలోనే ఉండిపోయాయండి అనగా వెంటనే అతను, చూడు నేను చెప్తున్నాను కదా, తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు, నీవు కూడా అందరితో పాటు కలిసి నేర్చుకున్నట్టయితే ఉపయోగం ఉండి తీరుతుంది, నీ జీవితంలో కూడా కొంచెం మార్పు వస్తుంది, నీవు సంతోషంగా అన్నీ నేర్చుకున్న దానివి అవుతావు అనగా ఇంతలో బాయిజమ్మ, నీ భర్త సరిగ్గా చెప్పారు, ఇంటి పనులు ఎప్పటివి ఎక్కడ అక్కడ ఉంటూనే ఉంటాయి, నీవు రా అందరితో పాటు నేర్చుకునే ప్రయత్నం చెయ్యి అనగా వెంటనే ఆమె, కానీ అత్తయ్య ఇలా పనిని సగంలో వదిలేసి వెళ్తే ఇబ్బంది అవుతుంది కదా. ఇబ్బంది ఎందుకు అవుతుంది, తాతయ్య ఉన్నాడు కదా, అతను మిగతా పనిని కొనసాగిస్తాడులే అనగా వెంటనే రంభ, అతన అతను ఎలా చేయగలుగుతారు అని అంటుంది. ఇంతలో బాయిజమ్మ, మరేం పర్వాలేదు, కొన్ని పనులు ఇలా పంచుకోవడం ద్వారా ఒకరికి ఒకరం సహాయం చేసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఇప్పుడు మనం మన భర్తలకి ఉపాధిని పొంది సంపాదించి పెట్టాలనుకుంటున్నాం కదా, వారికి ఒక రకంగా సహాయం చేయాలనుకుంటున్నాము కాబట్టి మన భర్తలు కూడా ఇంటి పనుల్లో సహాయం చేసినట్టయితే ఇద్దరం ఒక రకంగా పనులు పంచుకున్న వాళ్ళము అవుతాము అంటూ ఏమంటావు తాత్యా అనగా తాత్యా అలాగే అమ్మ అని అంటారు. ఇంతలో ఆమె తన చేతులని శుభ్రం చేసుకుని అలా బయటికి వెళ్తుంది. అదే సమయానికి అక్కడికి సాయి చేరుకుంటారు. ఇంతలో జిప్రి కంగారు పడుతూ ఉండగా వెంటనే సాయి, ఏమాత్రం కంగారు అవసరం లేదు, నీవు శ్రద్ధతో పనిని మొదలుపెట్టు అని అంటారు. ఇంతలో జిప్రి, సాయి మీ మీద నమ్మకంతో నాకు వచ్చిన వాటిని నేను ఈ రోజున అందరికీ నేర్పించే ప్రయత్నం చేయాలనుకుంటున్నాను, మీ ఆశీస్సులు తప్పకుండా అందరి మీద ఉండాలి అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడండి మీరు ఇప్పుడు ఏవైతే నైపుణ్య శిక్షణని పొందాలని అభిప్రాయపడుతున్నారో వాటిని చాలా శ్రద్ధగా మీరు చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క నైపుణ్యం అనేది మీ కుటుంబానికి ఆసరా అవ్వాలి. మీ కుటుంబంలో ఒక వెలుగులాగా మీకు అంతా ఉపయోగకరంగా ఉండాలి. మిమ్మల్ని చూసి మరో నలుగురు కూడా ఈ ఉపాధులు అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి అని. తర్వాత జిప్రి, నీవు నీ కుటుంబానికి ఎలాగైతే వెలుగులాగా ఉపయోగపడుతున్నావో అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి మహిళ వెలుగులాగా ఆమె యొక్క ఉపయోగకరాన్ని తెలియపరచాలి. వాళ్ళు కూడా వారి భర్తలకి సహాయం చేయాలి. తద్వారా వారి పిల్లలు, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండగలుగుతారు. మనం ఎప్పుడైతే నాలుగు రూపాయలు సంపాదించగలుగుతామో అప్పుడు మనం ఆర్థికంగా ఉన్నతంగా ఎదగడానికి ఒక అవకాశాన్ని పొందగలిగిన వాళ్ళం అవుతాము. అలాగే మనం మన కాళ్ళ మీద నిలబడినప్పుడు జీవితంలో ఏదైనా సాధించగలుగుతామనే ఒక కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. అనగా ఇంతలో మహిళలు, సాయి మీరు మాకు ఈ అవకాశాన్ని కలగజేసినందుకు చాలా ధన్యవాదాలు. మీ ద్వారానే ఇప్పుడు మేము అందరం ఉపాధి పొందగలుగుతున్నాము. ఈ రోజున మాకు నిజంగా మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతాము. జిప్రి తప్పకుండా ఏదైతే నైపుణ్య శిక్షణ ఇస్తుందో అది మాకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని చెప్పి అలా మంచిగా అనిపిస్తుంది. అనగా ఇంతలో సాయి, చూడండి, జీవితంలో ఎత్తుపల్లాలనేవి సహజం. మొదట్లో మీకు కష్టంగా అనిపించవచ్చు. మీకు అది కఠినంగా ఉన్నప్పటికీ కూడాను మీరు దాన్ని వదలకుండా, పట్టు విడవకుండా నేర్చుకునే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మీరు విజయాన్ని అందుకుంటారు. మీరు ఏదైతే శిక్షణని పొందబోతున్నారో ఆ శిక్షణ మీద పూర్తి పటుత్వాన్ని పొందడానికి మీరు చేతనైనంత సామర్థ్యాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే జిప్రి, చూడండి, నాకు వచ్చిన దాన్ని నేను పూర్తిగా నేర్పించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా శ్రద్ధగా విని దాన్ని అభ్యాసం చేసి ఆ తర్వాత మనం దీని ద్వారా పూర్తిగా ఉపాధిని పొందే ప్రయత్నం చేద్దాము అని చెప్పి ఆమె నేర్పించాలనుకుంటున్న అల్లిక బుట్టలు, అలాగే పిడకలు, ఇంకా అవన్నిటినీ తెలియపరుస్తూ ఉంటుంది. నేనైతే అల్లికలు ఇవన్నీ నేర్పిస్తాను. పార్వతి గారు మీకు విస్తరాకులతో గిన్నెలు అలాగే ప్లేట్లు ఎలా తయారు చేయాలో నేర్పిస్తారు అని ఇంకొకరు బుట్టలు తయారు చేయడం, అలాగే కుట్లు, అల్లికలు, పిడకలు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని నేర్చుకునే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. రిహానా ఏమో దుప్పట్లు ఎలా తయారు చేయాలి అనేది అందరికీ వివరిస్తూ ఆమె అందరికీ చక్కగా ఆ యొక్క దారాన్ని సద్వినియోగపరచుకోవడం, దారాన్ని ఏ విధంగా ఉపయోగిస్తే మనకి ఎక్కువగా చక్కగా దుప్పటి అనేది తయారవుతుంది అనే అన్ని విషయాల్ని తెలియపరుస్తూ ఉంటారు. సాయి అందరూ నేర్చుకునే ఆ యొక్క ప్రక్రియని క్షుణ్ణంగా చూసి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.